Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇప్పటివరకు ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. ఈ వీడియోలో నాలుగు వందల పైగా పోస్టుల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా data entry operator, clerk, store keeper పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్కి సంబంధించిన విద్యార్హతలు ఏంటి, ఈ నోటిఫికేషన్కి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు శాలరీ ఎంత ఉండబోతుంది, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉండబోతుంది అనే సమాచారం తెలుసుకోవడానికి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ నోటిఫికేషన్ ద్వారా డెబ్బై ఆరు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. పోస్టుల వివరాలు మరియు ఖాళీలు, విద్యార్హతలు, శాలరీ వివరాలను ఒకసారి తెలుసుకుందాం. డ్రెస్సర్కి సంబంధించి రెండు వేకెన్సీస్ ఉన్నాయి. వీటికి టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. పద్దెనిమిది వేల రూపాయల శాలరీ ఉంటుంది. గ్రాఫిక్ డిజైనర్కి సంబంధించి ఒక పోస్ట్ ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. ముప్పై నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై రూపాయల శాలరీ ఉంటుంది. స్టాటిస్టిషియన్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. నలభై ఐదు వేల మూడు వందల తొంభై ఏడు రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ రీసెర్చ్ ఆఫీసర్కి సంబంధించి ఒక పోస్ట్ ఖాళీ ఉంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. నలభై ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ రీసెర్చ్ ఆఫీసర్ ఫైనాన్స్ సంబంధించి ఒక పోస్ట్ ఖాళీగా ఉంది. నలభై ఆరు వేల మూడు వందల తొంభై ఎనిమిది రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ రీసెర్చ్ ఆఫీసర్ అడ్మినిస్ట్రేషన్లో ఒక పోస్టు ఖాళీగా ఉంది. ట్రాన్స్పోర్ట్ సూపర్వైజర్కి సంబంధించి ఒక పోస్టు ఖాళీగా ఉంది. టెక్నికల్ ఆఫీసర్, టెక్నికల్ సూపర్వైజర్కి సంబంధించి పది పోస్టులు ఖాళీగా ఉన్నాయి. B S C in medical lab technology లేదా ten years experience in the concerned ఫీల్డ్లో టెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి, లేదా బీఎస్సీ ల్యాబ్ టెక్నీషియన్ కోర్సు కలిగి ఉండాలి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. స్టోర్ కీపర్ కమ్ క్లర్క్ సంబంధించి ముప్పై పోస్టు ఖాళీ ఉన్నాయి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. స్టోర్ కీపర్ ఉద్యోగాలకు పది వేకెన్సీస్ ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఏదైనా యూనివర్సిటీ నుండి డిగ్రీ కంప్లీట్ చేసి ఉండాలి. Senior mechanic air conditioner refrigerator సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. సీనియర్ డైటీషియన్కి సంబంధించి, ఫుడ్ మేనేజర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. యాభై ఆరు వేల ఒక వంద రూపాయల శాలరీ ఉంటుంది. శానిటరీ ఇన్స్పెక్టర్ గ్రేడ్ టూకి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు.
ప్రైవేట్ సెక్ సెక్రటరీకి సంబంధించి తొమ్మిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ఫార్మసిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. Diploma in pharmacy recognise university నుండి కంప్లీట్ చేసి ఉండాలి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఫార్మసిస్ట్ గ్రేడ్ వన్కి సంబంధించి ఒక ఐదు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. ఫార్మసిస్ట్ గ్రేడ్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఆపరేటర్ లిఫ్ట్ ఆపరేటర్ సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ క్లాస్ విద్యార్హత కలిగి ఉండాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. మల్టీ రీహాబిటైలేషన్ వర్కర్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. డిగ్రీ విద్యార్హత కలిగి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Medico social service officer grade వన్కి సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎంఏ సోషల్ వర్క్ ఎంఎస్డబ్ల్యూ కలిగి ఉండాలి. నలభై నాలుగు వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. మెడికల్ రికార్డ్ టెక్నీషియన్కి సంబంధించి ఎనిమిది పోస్టులు ఖాళీ ఉన్నాయి. బీఎస్సీ మెడికల్ రికార్డ్ రికార్డ్స్ లేదా టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ఇరవై ఐదు వేల ఐదు వందల రూపాయల శాలరీ ఉంటుంది. మెకానిక్ ఎయిర్ కండిషన్ రిఫ్రిజిరేటర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. మేనేజర్ సూపర్వైజర్ గ్యాస్ ఆఫీసర్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీగా ఉన్నాయి. లైబ్రేరియన్ గ్రేడ్ త్రీకి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. బ్యాచిలర్ డిగ్రీ లైబ్రరీ కలిగి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. ల్యాబ్ అటెండెంట్ గ్రేడ్ టూకి సంబంధించి ముప్పై పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Junior technician transfusion మె మెడిసిన్ బ్లడ్ బ్యాంక్ సంబంధించి నాలుగు పోస్టులు ఖాళీ ఉన్నాయి. B S c in medical lab technology కలిగి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. Junior technician medical lab technician సంబంధించి ఇరవై రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్ ప్లస్ టూ విద్యార్హత కలిగి ఉండాలి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ టెక్నీషియన్ అనస్థీషియా టెక్నీషియన్కి సంబంధించి ఇరవై పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ శాలరీ ఉంది. డిగ్రీ అనస్థీషియా విద్యార్హత కలిగి ఉండాలి. జూనియర్ టెక్నీషియన్ ఎండోస్కోప్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఇస్తున్నారు. Junior technician radiographic technician grade వన్కి సంబంధించి పన్నెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. B S c honours three years course complete చేసిన వారు ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకోగలరు. జూనియర్ మెడికల్ రికార్డ్ ఆఫీసర్కి సంబంధించి మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఇరవై తొమ్మిది వేల రెండు వందల రూపాయల శాలరీ ఉంటుంది. జూనియర్ ఇంజనీర్ సివిల్ విభాగంలో మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ముప్పై ఐదు వేల నాలుగు వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఫోర్మెన్కి సంబంధించి రెండు పోస్టులు ఖాళీ ఉన్నాయి. ఎలక్ట్రీషియన్కి సంబంధించి ఆరు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్ టెన్ ప్లస్ టెన్త్ విద్యార్హత కలిగి ఉండాలి. ఐటీఐ డిప్లొమా కోర్సు కలిగి ఉండాలి. డ్రైవర్ ఆర్డినరీ గ్రేడ్కి సంబంధించి ఐదు పోస్టులు ఖాళీ ఉన్నాయి. టెన్త్ పాస్తో పాటు light motor vehicle and heavy motor vehicle commercial licence కలిగి ఉండాలి. పంతొమ్మిది వేల తొమ్మిది వందల రూపాయల శాలరీ ఉంటుంది. ఇంకా చాలా పోస్టులు ఉన్నాయి. వీటికి సంబంధించి నేను లింక్ కామెంట్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. డిప్యూటీ నర్సింగ్ సూపరింటెండెంట్కి సంబంధించి పది పోస్టులు ఖాళీ ఉన్నాయి. Assistant nursing superintendent course complete చేసి ఉండాలి. Two years కోర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. వీటితో పాటు డిఈఓ డేటా ఎంట్రీ ఆపరేటర్ ఉద్యోగాలు ఎనభై మూడు పోస్టులు ఖాళీ ఉన్నాయి. మినిమం గ్రాడ్యుయేట్ విద్యార్హత కలిగి ఉండాలి. ఇరవై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల శాలరీ ఇస్తున్నారు. ఇదండి నోటిఫికేషన్. ఈ నోటిఫికేషన్కి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. నోటిఫికేషన్ సంబంధించిన అప్లికేషన్ ఫామ్ను ఫిల్ చేసి అప్లికేషన్ ఫామ్తో పాటు మీ సర్టిఫికేట్ జత చేసి పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా ఫిల్ చేయాలో ఒకసారి చూ చూద్దాం. అప్లికేషన్ ఫామ్ ఈ విధంగా ఉంటుంది. రైట్ సైడ్లో మీ లేటెస్ట్ కలర్ పాస్పోర్ట్ సైజ్ ఫోటోను అంటించండి. మీ డీటెయిల్స్ అన్నీ క్యాపిటల్ లెటర్స్లో రాయండి. మీరు ఏ పోస్ట్కి అయితే అప్లై చేస్తున్నారో ఆ వివరాలు, candidate name, father name, date of birth, Aadhaar number, PAN card number, category, marriage అయిందా లేదా, నేషనాలిటీ, రిలీజన్, పర్మ పర్మనెంట్ కరస్పాండెన్స్ అడ్రస్ వివరాలు, ఈమెయిల్ ఐడి, మొబైల్ నెంబరు, మీ విద్యార్హతలు టెన్త్ నుండి పీజీ వరకు, అదేవిధంగా వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఆ వివరాలు, మీ లాంగ్వేజెస్ మీకు ఏమొచ్చో ఆ లాంగ్వేజ్ వివరాలు రాసి సిగ్నేచర్ ఆఫ్ the candidate దగ్గర సిగ్నేచర్ చేయండి. వీటితో పాటు మీరు జిరాక్స్ కాపీస్ని కూడా పంపించవలసి ఉంటుంది. Educational professional certificates, tenth, intermediate, date of birth, caste certificate, work experience, PAN card, Aadhaar card, తర్వాత బ్యాంక్ పాస్పోర్ట్కి సంబంధించిన జిరాక్స్ కాపీస్ను పంపించాల్సి ఉంటుంది. పంపించవలసిన చిరునామా ఒకసారి తెలుసుకుందాం. Broadcast Engineering Consultants India Limited, B E C L Bhavan, C dash fifty six by A dash seventeen, sector sixty two, Noida, pin code two zero one three zero సెవెన్కి స్పీడ్ పోస్ట్, రిజిస్టర్ పోస్ట్ ద్వారా కానీ పంపించవలసి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ ఎక్కడి నుండి రిలీజ్ అయిందో ఒకసారి తెలుసుకుందాం. ఈ నోటిఫికేషన్ వచ్చేసి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయినటువంటి సంస్థ నుండి ఉన్న ఖాళీలను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ విడుదల చేశారు. Broadcasting Engineering Consultants India Limited, a Government of India enterprises under Ministry of Information Broadcasting, a mini Miniratna company నుండి రిలీజ్ చేయడం జరిగింది. వీటికి ఆఫ్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్ పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేయండి, వారికి హెల్ప్ చేయండి. Thank you for watching.